నమస్కారం అండి.
నమస్కారం.
మన సిరిసిల్ల జిల్లాలో మన కేటీఆర్ ఆఫీస్ మీద కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేశారు. ఎందుకని ఇట్లాగా అన్ని ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు?
అంటే ఏమవుతుందంటే తెలంగాణ ప్రాంతంలో గతంలో చూసుకుంటే గిట్ట టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఎమ్మెల్యే కూడా నియోజకవర్గంలో ఉండాలని చెప్పేసి నియో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లా ఎమ్మెల్యే భవనాలు నిర్మాణం చేయడం జరిగింది ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా. అయితే అదేవిధంగా కూడా కొన్ని రూల్స్ ఉంటాయండి. అంటే ప్రభు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని నియమ నిబంధనలు మనం చూసుకుంటే కూడా గవర్నమెంట్ ఆఫీస్లో చూసుకుంటే కూడా కంపల్సరీ ఒక సంబంధించినటువంటి శాఖ మంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టుకోవాలని కంపల్సరీ జీవో ఉంటుంది. అది ఏ గవర్నమెంట్ వచ్చినా అది ఎవరైనా కూడా కంపల్సరీ అది రూల్. అంటే మన ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేరే పార్టీ వాళ్ళు గెలిచినా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఆ తరుణంలో వాళ్ళు ఏం చేసారంటే కార్యకర్తలు ఈ క్యాంప్ ఆఫీస్ కానీ ఇదంతా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మీది గవర్నమెంట్ ఆఫీస్ కాబట్టి కంపల్సరీ మా ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టుకోవాలని చెప్పేసి వారు కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు చూసుకుంటే గతంలో కేకే మహేందర్ రెడ్డి గారు అక్కడ ఆ ప్రాంతం నుంచి టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ట్రై చేసిన తర్వాత కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే కేకే మహేందర్ రెడ్డి గారి వర్గమే ఇప్పుడు అక్కడ దాడి చేసిందని చెప్పేసి మనం చూడడం జరిగింది. ఏదేమైనా కూడా కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ఇప్పుడు చూసుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాది ముబారక్ చెక్కులు కానీ, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఎల్ఓసీలు కానీ సంబంధిత గవర్నమెంట్కు సంబంధించినటువంటి కార్యక్రమాలలో కేటీఆర్ గారు రాష్ట్ర నాయకుడు కాబట్టి వారు సరిగ్గా పాల్గొనకపోవడం వల్ల, అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి లీడర్లు ఇవ్వడం వల్ల, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కానీ వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ ఎమ్మెల్యే అయినప్పుడు మీరు ఎవరు ఇవ్వడానికి మేము ఇస్తాం చెప్పి మీ ఎమ్మెల్యే రాడు, చేయడు, పనిచేయడు, ప్రజలకు అందుబాటులో ఉండడు, ఆయన ఏమో హైదరాబాద్లో ఉంటాడు, ఫామ్ హౌస్లలో ఉంటారు, ఇక్కడ మేము ప్రజల కోసం కొట్లాడుతున్నాం, మా ప్రజలకు మేము సమస్యలు పరిష్కారం చేయొద్దా అనే ఉద్దేశంతో వారు దాడి చేయడం జరిగింది.
అంటే దాడి చేయడం ఎందుకు? మాటతో చెప్తే సరిపోయింది కదా. దాడి చేసినంత మాత్రాన మేము ప్రభుత్వంలో ఉన్నామని గౌరవం చూ- అంటే అధికారం చూపించుకోవడమా?
అలానే దాడి అని కాదు కానీ ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే వ్యవస్థలు ఎట్లా ఉంటుంది అంటే ఎవరు ఏ గవర్నమెంట్ అయినా ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి అక్కడ ఒక అక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటేనేమో సమస్యలు రావు. అక్కడ ప్రతిపక్షము నాయకుడు ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా చేస్తారంటే ఎవరైనా నేనైనా మీరైనా కూడా ఎవరైనా కూడా ఏం చేస్తామంటే అరే మా పార్టీ మా గవర్నమెంట్ ఉంది కాబట్టి మా కార్యకర్తలు మా నాయకుల చేత మేము ప్రజలకు సంక్షేమం చేస్తున్నామని చెప్పేసి ఇవాళ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ, కార్యకర్తల భవిష్యత్తు కానీ, చిన్న చిన్న నాయకుల భవిష్యత్తు కానీ ఇలాంటి కార్యక్రమాల మీద డిపెండ్ అయి ఉంటాయి. ఇప్పుడు మన గ్రామాలలో చూస్తాం, అయ్యో మా కళ్యాణ లక్ష్మి పాపం ఆయన ఇప్పించిండు అని చెప్పేసి నెక్స్ట్ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎలక్షన్లలో వారికి ఓటు బ్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ వీరు మీ పార్టీకి సంబంధించినటువంటి మీ ఎమ్మెల్యే రాకపోతే మీరు చెక్కులు మీరు ఇవ్వడం ఏందనే ధ్యేయంతో అక్కడ ముట్టడి చేసిర్రు. అదే గొడవని ఏం చేయలేదు, కాకపోతే ముట్టడి చేసిర్రు. ముట్టడి చేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం అంతా ఇక్కడ ఎమ్మెల్యే భవనం మీద ఇట్లా రావడానికి జీవో ఇది కాదు, కరెక్ట్ కాదు, లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, శాంతి భద్రతలకు భగ్నం కలిగించినట్టు అవుతుంది అని చెప్పేసి విషయంతో పోలీసులు అంత హడావిడి చేశారు, అదేవిధంగా కార్యకర్తలు కూడా చేశారు. ఏదేమైనా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎమ్మెల్యే భవనంలో ఫోటో ఉండాలని ఒకటి ఉంటుంది. మనం మొన్న మొన్న చూసినాం, మన గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆఫీస్లో మనం చూసినాం. గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆఫీస్లో చూస్తే సీఎం గారి ఫోటో ఎందుకు లేదు, కేసీఆర్ గారి ఫోటోని ఎందుకు ఉంది, ఇది కాంగ్రెస్ గవర్నమెంట్గా అని చెప్పేసి ఆ వారు కూడా ఏమన్నారంటే, నాకు కేసీఆర్ గారు అంటే అభిమానం కాబట్టి మా క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నామంటే అప్పుడు కూడా ఇష్యూ అయిన తర్వాత మళ్ళీ సీఎం గారి ఫోటో పెట్టారు. అట్లా కొన్ని రూల్స్ నియమ నిబంధనలు ఉంటాయి, అంటే గవర్నమెంట్కి లోబడి కొన్ని ఉంటాయి కాబట్టి ఆ విధంగా వాళ్ళు చేసిర్రు.
వాళ్ళెందుకు మరి ఫోటో పెట్టుకోపోవడానికి రీజన్ అంటారు? అంటే గొడవలను పెంచుకోవడమా?
అంటే వీరు ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ గారు చూసుకుంటే ఇక్కడ ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, అదేవిధంగా పార్టీని లీడ్ చేస్తారు సీఎం గారి కొడుకు, భవిష్యత్తు రాజకీయాల్లో సీఎం కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి మేము ప్రతిపక్ష నాయకుని ఫోటో మేమెందుకు పెట్టుకుంటాం? ఎంత ఏమైనా రాజకీయ రాజకీయ పరంగా మేము కొట్లాడతాము, చేస్తాం, పోరాటాలు చేస్తాం తప్ప ఇక్కడ మేము వారి ఫోటో ఎందుకు పెట్టుకోవాలని దేనితోనే వారు ఆఫీస్లో పెట్టుకోలేదు. ఏదేమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరిదైనా కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఇప్పుడు మన నియోజకవర్గం ఉందండి, ఇప్పుడు సిరిసిల్ల నియోజకవర్గం ఉంది, సీఎం గారు ప్రోగ్రామ్కి వస్తారు కంపల్సరీ. సీఎం గారు ఆ జిల్లాల ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు కంపల్సరీ సంబంధిత అంటే ఏ పార్టీ అని ఉండని ప్రోటోకాల్ ప్రకారం సీఎం వచ్చినప్పుడు ఆ సంబంధిత టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కానీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా కూడా సీఎం వస్తుంటే కంపల్సరీ రిసీవ్నెస్ చేసుకొని కంపల్సరీ ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఎంతేమైనా అది ప్రోటోకాల్, అది గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాబట్టి ఏదేమైనా కూడా ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి ప్రభుత్వంకు లోబడి చట్టాన్ని గౌరవిస్తూ అన్ని పనులు కూడా చేసుకోవాలి. ఎందుకంటే మనము చట్టం వ్యతిరేకం చేయలేము, ఎంత ఎమ్మెల్యే అయినా కూడా కంపల్సరీ గవర్నమెంట్ లోబడి పనిచేస్తే గట్రా బాగుంటుందని తెలియజేస్తున్నాను.
ఇలా ఈ గొడవలన్నీ జర జరగకుండా ఉండాలంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేయడం కరెక్ట్ అంటారా?
అంతే, ఎవరి డ్యూటీ వాళ్ళు చేయడం కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ గారిని చూసుకుంటే వారు ఏంటంటే రాష్ట్ర నాయకులు కాబట్టి కొంచెం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు చేయాలి. నియోజకవర్గంకి కొద్దిగా తక్కువ స్థాయిలో వెళ్ళడం వల్ల ఈ సమస్యలు పరిష్కారమైనవి. ఇలా అదే కేటీఆర్ గారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి చెక్ కానీ, షాదీ ముబారక్ చెక్ కానీ, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, ఎల్ఓసీలు కానీ, అవి సంథింగ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ సంక్షేమం అయినా కూడా ఇప్పుడు చూసుకుంటే రాజీవ్ యువ వికాస్ ఉంది, కొత్త రేషన్ కార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే గిట్ట మన ఇంకా రాజీవ్ మన పెన్షన్స్ కానీ అవి ఇవి కానీ కొత్త కొత్త స్కీమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఆ స్కీమ్లో కూడా అన్నింటిలో పాల్గొని ప్రజలకు నేరుగా పనిచేసే ఇలాంటి టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్లో కూడా ఉంటుంది, మేము కూడా పనిచేయాలా, మా గవర్నమెంట్ ఉంది కానీ చెప్పి అట్లా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా కేటీఆర్ గారు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు గవర్నమెంట్కి లోబడి పనిచేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.